యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని వింటున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలవటానికి దేవుడు నాకు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖనం ఏమనగా, దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము అనేటువంటి అంశమును మీకు తెలియజేస్తున్నాను. కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక ఏడో అధ్యాయం పదవచనంలో, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలుగచేయును. ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు, అయితే లోక సంబంధమైన దుఃఖము మరణము కలుగచేయును. మరలా మనం తొమ్మిదో వచనంలోకి వచ్చినట్లయితే, మీరు దుఃఖపడితిరని సంతోషించుట లేదు, కానీ మీరు దుఃఖపడి మారు మనసు పొందితిరని ఇప్పుడు సంతోషిస్తున్నాను. ఏలయనగా ఏ విషయంలోనైనా మా వలన మీరు నష్టము పొందకుండా దైవ చిత్తానుసారమైన దుఃఖపడితిరి. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైనటువంటి మారు మనసు కలుగచేయును. మనిషి ఎందుకు ఏడ్చాలి, ఎందుకు దుఃఖించాలి అంటే, ఈ లోకంలో డబ్బు, ఆస్తి, హోదాలు, పలుకుబడి, పెద్ద కుటుంబము, మంచి ఉద్యోగము, వీటి కోసము నీవు దుఃఖించవద్దు. ఒకవేళ వీటి కోసము నువ్వు దుఃఖించినట్లయితే లోక సంబంధమైనటువంటి దుఃఖము మరణము కలుగ చేయును అన్నాడండి. మరణము అంటే ఇది శరీర సంబంధమైనటువంటి మరణం కాదు, ఆత్మ సంబంధమైనటువంటి మరణం. నీకాడ డబ్బు లేదని నీవు ఏడ్చకూడదు, లేకుంటే నీకు ఇల్లు లేదని ఏడ్చకూడదు, ఈ లోకంలో నీకు ఏమీ లేదని నీవు ఏడ్చకూడదు. ఒకవేళ అలా నీవు ఏమైనా దుఃఖించి ఏడ్చే మాటలైతే ఆ దుఃఖము నీకు శారీర సంబంధమైనటువంటి మరణము కాదు, కానీ ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి మరణం తీసుకొని వస్తుంది. యేసుక్రీస్తు ప్రభు వారు శరీరధారిగా ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆకాశ పక్షులకును నక్కలకును బో ఆకాశ పక్షుల గూళ్ళు ఉన్నాయి, నక్కలకును బోరులకును నివాస స్థలమున్నాయి, కానీ మనుష్య కుమారుడు తల వాల్చుకున్నటకు స్థలము లేదు. అపోస్తుల కార్యం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో పౌలు గారు రెండు సంవత్సరములు అద్దె ఇంటిలో ఉండిన, ఆయనకు సొంత ఇల్లు కూడా లేదు. అంటే ఈ లోకంలో దేవుడు నీకు ఇవ్వచ్చు. దేవుడు ఇవ్వచ్చు అంటే ఎలా? నీవు కష్టపడి పని చేసుకోవాలి. పని చేసుకోవటమే నీకు దేవుడు మంచి ఆరోగ్యం, శక్తి, బలము ఇవ్వటమే దేవుడు నిన్ను ఆశీర్వదించుట అనమాట. అందుకని నీవు కష్టపడవచ్చు, పని చేసుకోవచ్చు, నీవు ధనము సంపాదించుకోవచ్చు, కానీ ప్రత్యేకంగా ఈ లోకంగా లోకంలో ఉన్న ఆశల కోసము నీవు ఏడ్చకూడదు. ఏడ్చినట్లయితే అది మరణము తీసుకొని వస్తుంది. పదకొండవ వచనంలో, మీరు దేవుని చిత్త ప్రకారము పొంది ఉన్న ఈ దుఃఖము ఎట్టి జాగ్రత్తను, ఎట్టి దోష నివారణకైనను, ప్రతి ఉదయమును ఎట్టి ఆగ్రహమును, ఎట్టి భయమును, ఎట్టి అభిలాషను, ఎట్టి ఆసక్తిని, ఎట్టి ప్రతిదండను మీలో పుట్టించునో చూడుడి. ఆ కార్యమును గూర్చి సమస్త విషయములలోనూ మీరు నిర్దోషులై ఉన్నారని రుజువుపరుచుకుంటేరే. మీరు దేవుని చిత్త ప్రకారము పొంది ఉన్న ఈ దుఃఖము, దేవుని చిత్త ప్రకారం పొంది ఉన్నటువంటి దుఃఖము, ఎట్టి ఆగ్రహమును, ఎట్టి భయమును, ఎట్టి అభిలాషను, ఎట్టి ఆసక్తిని, ఎట్టి ప్రతిదండను మీలో పుట్టించునో చూడండి. అందుకే మనిషి దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము కలిగి ఉండాలి. లోక సంబంధమైనటువంటి దుఃఖం మీరు కలిగి ఉండొద్దు, అది మీకు మరణము తీసుకొని వస్తుంది. దీన్ని గురించి మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో క్రీస్తు ప్రభువారు ఇలాగ చెప్పాడు చూడండి. అందువల్ల నేను నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చైనను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చైనను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణము, వస్త్రము కంటే దేహము గొప్పవి కావా? ఆకాశ పక్షులను చూడుడి, అవి ఇత్తవు కొయ్యవు, కొట్లలో కూర్చుకొను, అయినను మీ పరలోకంలో ఉన్న తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? ఆకాశ పక్షులను చూడు, అవి ఇత్తవు కొయ్యవు, కొట్లలో కూర్చుకొనవు. ఒకసారి నేను నా స్నేహితుడికి మాట అన్నాను. ఏమన్నానంటే, ఏమి తినుదమో ఏమి త్రాగుదమో నీవు వి చింతించకూడదంటే అతను నాతో చెప్పాడు, అన్న ఆకాశ పక్షుల గురించి భలే చెప్పావు. ఆకాశ పక్షులకు దేవుడు రెక్కలను ఇచ్చాడు, అవి ఎగిరిపోయి తినేసి వస్తాయి, నువ్వు ఎలా ఎగిరిపోయి తినేసి వస్తావని ప్రశ్నించడము జరిగింది. నేను అడిగా అనుకున్నాను, మంచి ప్రశ్న అడిగాడని. ఆకాశ పక్షులు మనుషుల కంటే మీరు వాటికంటే శ్రేష్ఠులు కారా అన్నాడు. మళ్ళీ ఆకాశ పక్షుల కంటే మనం శ్రేష్ఠులు అయినప్పుడు ఆకాశ పక్షులకు దేవుడు రెక్కలను అనుగ్రహించాడు. అవి అవి పంటలు పండించవు కదా, పంటలు పండించవు, వ్యవసాయం చేయవు, ఏం చేయవు. అవి ఎగిరిపోయి తినేసి వస్తుంటాయి, కానీ అవి దాచిపెట్టుకోవు. మీరు ఆలోచించండి, అవి కొట్టల్లో కూర్చుకోను ఆకాశ పక్షులు గింజలు తీసుకొని వచ్చి ఆ గూటిలో దాచిపెట్టుకోవడానికి చేత కాదు. ఒకవేళ తీసుకొని వచ్చి ఆ సమయంలో ఆ టయానికి పిల్లలను పోషించగలవే కానీ దాచిపెట్టుకో. కానీ దేవుడు మీకు వాటికంటే మీరు శ్రేష్ఠులు కారా? అందుకే ఈ లోక సంబంధం గురించి మీరు విచారించకూడదు, లోకమును గురించి ఆలోచన చేయకూడదు మనం, ఎందుకంటే ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తులము. అందుకే దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము రక్షణార్థమైనటువంటి మారు మనసును దయచేయను. అందుకే అపోస్తుల కార్యం రెండో అధ్యాయంలో వారి హృదయంలో నొచ్చుకొని, అయ్యలారా రక్షణ పొందుటకు మేమేం చేయాలంటారు. వాళ్ళు పొందినటువంటి ఆ వేదన రక్షణ కోసం వేదన పడ్డారు. అపోస్తుల కార్యంలో పౌలు గారు కూడా వారు ఎక్కడ పడిపోతారేమోనని చెప్పి మూడు సంవత్సరములు రాత్రింబగలు వారి కోసము కన్నీళ్లు కారుస్తూ ప్రార్థన చేశాను. క్రీస్తు ప్రభు వారు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఈ మనుషులు భూలోకంలో సుఖంగా సంతోషంగా తిని త్రాగి సుఖించాలి అనే దాని గురించి ఆయన వేదన పడలేదు. ఆయన పడిన వేదన ఏంటంటే, మనుషుడు పాపంలో నశించిపోకుండా పరిశుద్ధంగా మనిషిని జీవించటానికి మూడున్నర సంవత్సరములు క్రీస్తు ప్రభు వారు పరిచర్యలో ఏడ్చాడు, బాధపడ్డాడు, శ్రమ అనుభవించాడు, హింసింపబడ్డాడు, అనేకుల చేత అవమానపరచబడ్డాడు. ఎందుకనక ఇది లోక సంబంధమైన దుఃఖము కోసం కాదు.
రక్షణార్థమైనటువంటి దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము రక్షణార్థమైనటువంటి మారు మనసు కలుగ చేయును. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము ఏడో వచనంలో, దేవుని కృప మహాదైస్ ఐశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వల్ల మనకు విమోచనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. దేనివల్ల అండి? ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనకు విమోచన అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది, మన పాపములకు క్షమాపణ కలిగి ఉన్నది. అందుకని మనిషి ఎందుకు ఏడ్చాలి, ఎందుకు దుఃఖించాలి అంటే ఈ లోకం దానికోసం కాదు. నీ డబ్బు, నీ ఆస్తి, నీ పలుకుబడి, నీ ఉద్యోగము, నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ కోసం నువ్వు ఏడ్చొద్దు. రక్షణార్థమైనటువంటి మారు మనసు కోసము ఏడ్చాలి. ఒకసారి ఒక వ్యక్తి నరకానికి వెళ్తే ఆ నరకంలో యుగ యుగాలు ఏడుస్తారు, ఇక మరలా పరలోకానికి రావటానికి అవకాశం లేదు. గొప్ప ఇంత గొప్ప రక్షణను నీవు నిర్లక్ష్యం చేసిన ఎలా ఎలా తప్పించుకుందు దేవుని యొక్క ఉగ్రత నుంచి అని హెబ్రీయులకు రాసిన పత్రికలో పౌలు గారు చెప్తున్నాడు. అందుకే ప్రభు కూడా అన్నాడు, ఒకడు లోకమంతా సంపాదించుకొని చివరికి వాడే తన ప్రాణం పోగొట్టుకుంటే ప్రయోజనం ఏంటి? లోకంలో డబ్బు, ఆస్తి ఇవన్నీ సంపాదించుకున్నావు, కానీ నీకు రక్షణ లేదు, నీకు ప్రయోజనం ఏంటి అని Bible గ్రంథం సెలవిస్తుంది. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నాలుగో వచనంలో, దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడతారు. ఏ దుఃఖం అది? దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడతారు అంటే ఈ భౌతిక సంబంధమైనటువంటి దుఃఖం కాదు. అపోస్తులు వాళ్ళు పరిచర్య చేసి వాళ్ళు మరణం వరకు వాళ్ళు దుఃఖించింది ఎందుకంటే, అయ్యో ప్రజలు పాపంలో పడిపోతున్నారే, పాపంలో చనిపోతున్నారని దుఃఖించారు. ఇజ్రాయేలీలు పాపంలో నశించిపోతున్నందుకు మోషే దుఃఖించి ఏడ్చాడు. పాత నిబంధనలో ఉన్న ప్రవక్తలు కూడా వీరు శారీరక సంబంధమైనటువంటి దానిని బట్టి కాదు, ఆధ్యాత్మికంగా వాళ్ళు దేవులోంచి తొలగిపోయి పాపంలో పడి నశించిపోతున్నారని ఏడ్చారే కానీ భౌతిక సంబంధమైనటువంటి దుఃఖము కాదు. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడలందు నడుచుకున్నట్లు మాకు మీకు మాదిరి ఉంచిపోయెను. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనపడలేదు. క్రీస్తు ప్రభువారు మీ కొరకు బాధపడి ఆయన మీరు తన అడుగు జాడలందు నడుచుకున్నట్లు, మనం తన అడుగు జాడలందు అనగా క్రీస్తు ప్రభువారు భూమి మీదకి శరీరధారిగా వచ్చినప్పుడు ఆయన మన మనుషుడు ఎలా నడవాలనో, ఎలా ప్రాక్టికల్గా ఉండాలనో, ఎలా యథార్థత ఉండాలనో, ఎలా సత్యంలో జీవించాలనో ఆయన నేర్పించి వెళ్ళాడు. ఆ నేర్పించి వెళ్ళినటువంటి జీవితము మనం జీవించాలి. అందుకే ఆయన ఆయన నోట ఏ కపటము రాలేదు, ఆయన ఎవరిని దూషించలేదు.
మన మనల్ని ఎవరైనా దూషించినప్పుడు కూడా మనము దూషించకూడదు. ఎవరైనా కొట్టినప్పుడు కూడా మనం వారిని కొట్టకూడదు. మన మీద మనల్ని బాధ పెట్టినప్పుడు కూడా వారిని క్షమించాలి. నిన్ను శపించు వారిని నీవు దీవించు అని చెప్పింది. నన్ను చాలామంది శపించారు. నేనేమంటున్నా అంటే శపించినప్పటికి కూడా నన్ను హింస పెట్టారు చాలామంది. ఎంత బాధ పెట్టారంటే ఈవెన్ నేను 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 సూసైడ్ చేసుకునే అంతగా బాధ పెట్టారు. నన్ను అంతగా బాధ పెట్టినప్పటికీ నేను నా మనస్సాక్షితో మాట్లాడుతున్నా. నేను దేవుణ్ణి ఏమని అడిగా అంటే, తండ్రి వారిని క్షమించు, వారిని ప్రేమించు, వారికి రక్షణ కలుగ చేయమని నేను ప్రార్థన చేశాను. మనిషి మనం క్రీస్తు అడుగుజాడల్లో నడిచేటప్పుడు మన శత్రువులను మనము ప్రేమించే వారికి ఉండాలి. ఎందుకనగా వారు చిన్నపిల్లలు, ఆధ్యాత్మిక జీవితంలో ఎదగనటువంటి వాళ్ళు, రక్షణ లేనటువంటి వారు. ఆ బాధ పెట్టేటువంటి వారిని మనము క్షమించేటువంటి మనసు కలిగి ఉండాలి. అందుకే క్రీస్తు ప్రభువారు కూడా ఆయన అడుగుజాడలు మనకు మాదిరిగా ఉంచిపోయాడు. అంటే ఆయన హింస పెట్టిన వారిని, బాధ పెట్టిన వారిని, ఆయన కొట్టిన వారిని ఆయన ప్రతీకారం తీర్చుకోలేదు, క్షమించి వెళ్ళిపోయాడు. ఈ ప్రపంచంలో గొప్పది ఏంటిదంటే, do you know what is the great great things in the world? To forgive one another. ఈ ప్రపంచంలో శ్రేష్టమైనది గొప్ప గొప్పది ఏంటిదంటే ఒకరిని ఒకరు క్షమించటం గొప్ప విషయం. శత్రుత్వము పెంచుకోవడం కాదు, పగ తీర్చుకోవడం గొప్ప విషయం కాదు, క్షమించడం గొప్ప విషయం అని Bible చెబుతుంది. ఇరవై మూడో వచనంలో ఆయన దూషింపబడి బదులు దూషింపబడలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయంగా తీర్పు తీర్చు దేవునికి తనను తాను తగ్గించుకున్నాడు. క్రీస్తు ప్రభువారు శరీరధారిగా భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన తనను తాను చాలా తగ్గించుకున్నాడు. ఎంత తగ్గించుకున్నాడంటే ఆయన దేవుని కుమారుడై ఉండి పరలోకంలో సింహాసనం మొదలుపెట్టి శరీరధారుడిగా వచ్చి భూమి మీద ఉండి ఆయన పరిచర్య చేయడానికి వచ్చాడు, కానీ పరిచారము చేయించుకోవటకు రాలేదు. ఆయన ఎంతగా పరిచర్య చేశాడంటే ఆయన తువాలు తీసి ఆయన శిష్యుల పాదములు కడుగునంతగా తగ్గించుకున్నాడు ఆయన. సో మనము కూడా ఏంటంటే తగ్గించుకొని జీవించాలి. ఇరవై నాలుగో వచనంలో మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరం అందు మన పాపములను మాను మీద మోసుకునేను, ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందిరి. ఇరవై ఐదో వచనంలో మీరు గొర్రెల వలె దారి తప్పిపోతురు, కానీ ఇప్పుడు మీ ఆత్మలకు కాపరియు అధ్యక్షుడనే ఆయన వైపు మళ్ళీ ఉన్నారు. ఇప్పుడు ఎవరంటే మనము క్రీస్తు వైపు మళ్ళీ ఉన్నాము. అందుకని మనం కలిగేటువంటి ఈ బాధ అసలైనటువంటి నిత్య నిత్య జీవము, నిత్య రాజ్యమును కోల్పోతామనేటువంటి వేదన కలిగి ఉండాలి. దైవ చిత్తానుసారమైన దుఃఖము అది రక్షణార్థమైనటువంటి మారు మనసును కలుగు చేయను. ఈ లోక సంబంధమైనటువంటి దుఃఖము అది మరణమును తీసుకుని వస్తుంది. ఒక వ్యక్తి పాపంలో చనిపోయేటప్పుడు అయ్యో నేను పాపంలో చనిపోతున్నానే, పాపము చేస్తున్నాను అనేటువంటి ఆ హృదయ వేదన దుఃఖము రావాలి.
ఆ ఆ హృదయము వేదన, దుఃఖము. అందుకే పౌలు సౌలుగా ఉన్నప్పుడు సంఘమును హింసించేటప్పుడు, సౌలా సౌలా నువ్వు ఎలా నన్ను హింసింపబడుతున్నావు అంటే, ప్రభువా నీవు నీవెవడివి నీవెవరు అన్నప్పుడు, నీవు హింసిస్తున్న యేసును అన్నప్పుడు తన హృదయంలో కలిగినటువంటి ఒక బాధ ఏంటంటే, అయ్యో తెలియక నేను ఇంత పాపం చేశానా, పాపులలో నేను ప్రధాన పాపిని అన్నాడు పౌలు గారు. తెలియక అపరిమితముగా సంఘమును హింసించినటువంటి వాణి తెలియక చేసి ఉన్నాను కాబట్టి కనికరపడ్డాను. ఆ తర్వాత తెలుసుకున్న తర్వాత ఆయన పశ్చాత్తాప చెందాడు, తన హృదయంలో నొచ్చుకున్నాడు. ఆ బాధపడిన తర్వాత అది రక్షణార్థమైనటువంటి మారు మనసు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొని వీటిని గూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడు ఏడ్చుచూ చెప్పుతున్నాను. ఏడుస్తూ చెబుతున్నాడు, అయ్యా మీరు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడవద్దు, విరోధముగా నడవద్దు. ఎందుకంటే మీరు రక్షింపబడినటువంటి వారు, వెలిగింపబడినటువంటి వారు, పరిశుద్ధమైనటువంటి జనము. మీరు లోక సంబంధమైనటువంటి వ్యక్తులుగా జీవించకూడదు. అందుకే Bible చెబుతుంది, సహోదరుడా, దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము రక్షణార్థమైనటువంటి మారు మనసు కలుగచేయను. ఈ లోకంలో ఏమి తినుదుమా, ఏమి త్రాగుదమా అని నీవు ఆలోచింపకూడదు. ధనము కోసము ఆలోచింపకూడదు, పలుకుబడి కోసము ఆలోచింపకూడదు. లేకుంటే నీకు మంచి పెద్ద ఫ్యామిలీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కోసం నీవు ఆలోచించకూడదు. అబ్రహాము, మోషే మంచి మళ్ళీ మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కలిగినటువంటి వాళ్ళు, అవన్నీ కూడా వాళ్ళు వాళ్ళు ఆలోచించలేదు. నీ ఫ్యామిలీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నేను రక్షించలేదు, నీ చదువు నేను రక్షించలేదు, లేకుంటే నీ డబ్బు, నీ ధనము, నీ ఆస్తి, ఇవన్నీ నేను రక్షించలేదు. రక్షించేది ఎవరంటే దేవుని యొక్క వాక్యము, దైవ చిత్తానుసారమైన దుఃఖము, అది రక్షణార్థమైనటువంటి మారు మనసు కలుగచేయను. ఈ భూమి మీద నీవు ఎంతకాలము బ్రతకగలవు? ఒకరోజు నీవు ఖచ్చితంగా చనిపోవాలి. భూమి మీద పుట్టిన ప్రతి మనిషి చనిపోవాలి. నేను కూడా ఒకరోజుకు ఖచ్చితంగా చనిపోతా. నేను బ్రతకాలి అనుకుంటే అది నా వల్ల కాదు. అది జీ మరణ జీవంలో అవి దేవుని చేతిలో ఉన్నవి. ప్రతి మనిషి భూమి మీద వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. అయితే మనము జీవించేటువంటి జీవితము దైవ చిత్తానుసారముగా ప్రతిదినము రక్షణార్థ కోసము కానీ, ఆ పరలోక పట్టణమును నిత్య జీవము కోసము నీవు బాధపడాలి కానీ లోక సంబంధమైన దానికోసం నీవు వేదన పడకూడదని Bible గ్రంథం చెబుతుంది. Thank you so much for watching Satyavakyam కార్యక్రమం. అందరికీ వందనాలు. శుభం. ఆమేన్.